ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో, ఒకవేళ ఈ వాక్యం వింటున్న ఈ క్షణం ఏ చెరలో నువ్వు బందీగా మారిపోయి, రోగమనే చెరలో పీడించబడుతున్నావా? అవమానమనే చెరలో పీడించబడుతున్నావా? నిందలనే చెరలో పీడించబడుతున్నావా? పాపమనే చెరలో పీడించబడుతున్నావా? అప్పులనే చెరలో ఒకవేళ పీడించబడుతున్నావా? భక్తిహీనపు చెరలో ఒకవేళ నువ్వు పీడించబడుతున్నావా? అద్భుతం. ఏ చెరలో నువ్వు బంధించబడ్డా, నువ్వు బంధించబడిన చెరను బట్టి చెట్టుకొకరు పుట్టుకొకరు ఒకవేళ కుటుంబాలు చల్లా చెదురైపోయినా, దేవుడు ఒక్కడు నీ మీద జాలి పడితే నీ చెరబంధకాలను దేవుడు తెంచి చెరలో నుంచి దేవుడు మనకు విడుదల దయచేస్తాడు. Praise the Lord. చెరలో నుంచి దేవుడు మనకు విడుదల దయచేస్తాడు. నా ప్రభు బిడ్డలారా, దేవుడు నీ మీద నా మీద జాలి పడితే ఆ బంధకం ఎంత బలమైనదైనా.